Praise the Lord. మహాఘనుడును పూజ్యనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువు యొక్క కనికరము, ఆయన వాత్సల్యము నిత్యము మీకు సదా తోడయుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ 29 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. మీకు నిన్నటి దినమున ప్రకటించిన రీతిగా ఈరోజు సాయంత్రం 6:30 నుండి క్రిస్మస్ ఆరాధన సార్వత్రిక సహవాసపు దైవజనుల పక్షమున జరిగించబడుతుంది. గనుక ప్రార్థించండి, ప్రార్థనాపూర్వకంగా దానిలో పాలు పొందండి. క్రీస్తు యొక్క జననం మనకు ఎన్నో అద్భుతమైన ఆశీర్వాదాలను తీసుకొచ్చింది. అంతేకాకుండా ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలియపరిచింది. ఆయన జననమే లేకపోతే ప్రపంచములో దేవుడెవరు అనే విషయం మనుషుడు గ్రహించలేడు. పరలోక రాజ్యముందని, నరకముందని, తీర్పు ఉందని ఏ మనుషుడు గ్రహించలేడు. ఈ రోజున ఒక మనుష్యుడు దేవునిని గుర్తిస్తున్నాడు అని అంటే ఆ మనిషి నశించిపోకుండా రక్షింపబడుతున్నాడు అనంటే కేవలం క్రీస్తు జననమే దానికి మూలబీజం. అట్టి క్రీస్తు జననాన్ని గూర్చి పరిశుద్ధాత్మదేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడునట్లుగా, అనేక మంది విని రక్షణ పొందునట్లుగా ప్రార్థించండి. ప్రభువు కృప మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 30వ చరణం. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. ప్రార్థన.
పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క కనికరాన్ని బట్టి మాతో ప్రతిదినం మాట్లాడుతున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మాతో మాట్లాడండి. మాట్లాడుతుండగా గ్రహించగలిగిన కృప మాకు దయచేయండి. తగిన బుద్ధి జ్ఞానములు మాకు అనుగ్రహించండి. వాక్యము ద్వారా మమ్ములను బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి. నశించువారు రక్షింపబడుటకు సహాయము దయచేయండి. కుటుంబాలకు నెమ్మదిని అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క లేఖనములో 37వ కీర్తన 30వ చరణంలో నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును అని వాక్యాన్ని చదువుకున్నాం. నీతిమంతులు అనేవారు ఎవరు అనంటే పాపము నుండి విమోచించబడి పరిశుద్ధతగా బ్రతికేవారు నీతిమంతులు. క్రీస్తు రక్తము చేత కడగబడి శుద్ధీకరించబడిన వారు నీతిమంతులు. అయితే ఈ నీతిమంతుల నోరు జ్ఞానాన్ని గూర్చి వచించుచున్నది అన్నాడు. వచించుట అనగా ప్రకటించుట లేక పలుకుట అని అర్థం. నీతిమంతుల యొక్క నోరు ఎప్పుడూ కూడా అనీతిమత్వమైనటువంటి మాటలు మాట్లాడక ఇతరులకు మేలు చేసే మాటలు మాట్లాడుతుంది. నీతిమంతుడు ఇతరులకు మేలు కలిగేటట్లుగా అతడు మాట్లాడతాడు. అతని మాటలు ఎవరికీ అపకారము చేసేవిగా కాకుండా, ఎవరికీ కీడు కలిగించేవి కాకుండా, ఒకరిని నిందించేవిగా లేక వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపేవిగా, ఒకళ్ళని ఎగతాళి చేసేవిగా కాకుండా వారిని బలపరిచేవిగా, వారిని నడిపించేవిగా, వారికెంతో ప్రోత్సాహాన్ని కలిగించేవిగా నీతిమంతుల మాటలు ఉంటాయి. వారు జ్ఞానాన్ని గూర్చి మాట్లాడతారని, వారి నాలుక న్యాయమును ప్రకటిస్తుంది అని దావీదు భక్తుడు సెలవిచ్చాడు. మనం మన నోటితో దేనిని ప్రకటిస్తున్నాం? న్యాయమునా లేక అన్యాయాన్నా? ఈ రోజున లోకములో న్యాయాన్ని ప్రకటించేవారు తక్కువయ్యారు. అన్యాయాన్నే న్యాయము అని అబద్ధమాడి ప్రకటించేవారు ఎక్కువైపోయారు. ఈ ప్రకటనల వలన అనేక మంది మోసగించబడి చివరికి నష్టపోయి కీడులో పడుతున్నారు. ప్రకటన అనేది ఒక మనిషి జీవితములో గొప్ప కార్యాన్ని జరిగించగలదు. క్రీస్తుని గూర్చి ఈ రోజున లోకములో ప్రకటించుట వలన అనేక మంది నశించుచున్నటువంటి వారు దేవుడెవరో తెలుసుకొని ఆయన యొద్ద ఉన్న ఆశీర్వాదాలు పొందుకుంటూ రక్షింపబడిన వారై పరలోక రాజ్యానికి వారసులగుతున్నారు. నిత్య నరకాగ్ని నుండి తప్పించబడి వారు పరలోకానికి తమ యొక్క మార్గాన్ని సిద్ధపరుచుకుంటున్నారు. క్రీస్తుని గూర్చి ప్రకటించకుండా లోకములో ఏవేవో చెడుని ప్రకటించడం వలన ప్రజలు దాన్ని నమ్మి పాడైపోతూ ఉన్నారు. ఈ రోజున దేవుని పిల్లలుగా మన నోటితో దేనిని ప్రకటిస్తున్నాం? న్యాయమునా లేక అన్యాయాన్నా? మన నోరు దేనిని వచించుచుంది? జ్ఞానాన్ని గూర్చా లేక అజ్ఞానాన్ని గూర్చా? ఈ రోజున మనుష్యుడు తన నోటితో ఏది పలుకుతున్నాడో, తాను ఏది ప్రకటిస్తున్నాడో ఆ ఫలమును ఒక రోజున ఖచ్చితముగా పొందుకుంటాడు. అందుకే దేవుని పిల్లలుగా మన నోటిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన నాలుకలోనే జీవమరణాలు ఉన్నాయని సొలొమోను భక్తుడు సెలవిచ్చాడు. దేవుని యొద్ద మనకున్నటువంటి గొప్ప ధన్యత, ఆ గొప్ప దేవునిని ప్రకటించే కృప. నిజముగా ఆయనను ప్రకటించడానికి మనకి ఏ యోగ్యత లేదు. ఆయనను గూర్చి పాడడానికి మనకున్న పరిశుద్ధత సరిపోదు. కానీ ఆయన్ని గూర్చి పాడే కృప, ఆయన్ని ప్రకటించే కృప, ఆయనను అబ్బా తండ్రి అని ప్రార్థించే కృప ఉచితముగా ఆయన మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంత ధన్యులము! ఆయన మన కొరకు దాసిన మేలులు ఎంత శ్రేష్టమైనవి! వాటితో ఆయన మనలను తృప్తిపరుస్తూ, ఆయన పిల్లలుగా మనలను కాపరి అయి నడిపిస్తూ, నిత్య జీవాన్ని అనుగ్రహించి మనలను బలపరుస్తున్నాడు. అట్టి ప్రభువును మనము రుచి ఎరుగుటయే కాక రుచి ఎరగక నశించిపోతున్న అనేక మంది ప్రభువుని రుచి ఎరిగినట్లుగా ప్రకటించవలసిన బాధ్యత మనపైన ఉన్నది. ప్రకటించువారు లేకపోతే ఒక వ్యక్తి ప్రభువుని ఎలా విశ్వసిస్తాడు? ఒక వ్యక్తి ప్రభువుని విశ్వసించాలి అంటే ప్రకటించేవారు కావాలి. సాతానుడు ప్రజలు ప్రభువుని విశ్వసిస్తారని ఎరిగే ప్రకటన చేసేవాళ్లకు ఆటంకాన్ని కలిగిస్తున్నాడు. సువార్త ప్రకటించేవారి మీద లేనిపోని యొక్క నిందలు, అవంతరాలు, కీడులు కలిగిస్తున్నాడు. కారణం, అపవాదికి తెలుసు సువార్త ప్రకటన జరిగితే క్రీస్తుని లోకం తెలుసుకుంటుంది అని. ఆ సువార్త క్రీస్తు మహిమను బయలుపరుస్తుంది అని కొరింథీలకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనములో పౌలు భక్తుడు సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా మనము క్రీస్తుని ప్రకటించవలసిన బాధ్యత మన పైన ఉన్నది. అయితే క్రీస్తుని ప్రకటించే ముందు మనము క్రీస్తుని కలిగిన వారమై ఉండాలి. మనము క్రీస్తుని రుచి ఎరగకుండా, క్రీస్తుని మనము కలిగి లేకుండా ఇతరులకు ఆయన్ని గూర్చి మనం ప్రకటిస్తే అది వేషధారణగుతుంది. జాగ్రత్త సుమ. క్రీస్తుని కలిగి పరిశుద్ధతలో బ్రతుకుతూ పరిశుద్ధుడైన క్రీస్తుని యందు విశ్వాసముంచితే ఎట్టి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు లోకానికున్నాయో, ఎట్టి గొప్ప రక్షణా భాగ్యం ప్రభు ద్వారా దొరుకుతుందో లోకానికి మనం బయలుపరచాలి. ఈ రోజున అనేక మంది వారి కుటుంబములలోనే రక్షణ అనుభవము లేని వారు అనేక మంది ఉండగా బయటకు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు. మన ఇంటి వారిని మనం రక్షించుకోకపోతే అవిశ్వాసుల కన్నా చెడ్డవారమని తిమోతీకి వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనములో పౌలు భక్తుడు సెలవిచ్చాడు. సోదరుడా, సోదరి, నీవు నీ కుటుంబం అంతా కూడా రక్షింపబడ్డారా? ప్రభువు రాకడకు నిత్యము కూడా దినదినము సిద్ధపడుతున్నారా? ప్రభువుని కలిగి ఈ లోకములో జీవించుటే మనకు గొప్ప ఆశీర్వాదం. దానికి మించిన సాంపద్యము, ఐశ్వర్యము మరొక్కటి లేదు. అది పోగొట్టుకుని లోకములో ఎంత సంపాదించినా నిత్యత్వానికి నడిపించలేవు.
గనుక ప్రభువుని కలిగుండుటకై కృప తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలను రక్షించండి, ప్రతి బిడ్డను బలపరిచి మీ సన్నిధి తోడుగా ఉంచి వారిని నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.